ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాము అనేది ఈ సమావేశానికి మన ముఖ్య అతిథులు కిరణ్ గారు, మరి అదేవిధంగా నిర్వాహకులు నరసింహ గారు, నిర్వాహకులు నరసింహ గారు, మరి తిరుపతి గారు, రత్న గారు,
ఊపికేసుకోవాలి. ఎట్లా పోతావా మొగన్ మగన?
మీరే జరుగుతుంది.
మిత్రులు, అన్ని ప్రజా సంఘాలు, మరి అట్లనే పార్టీలలో కూడా ఉండి అందరూ కూడా చేయడం జరిగింది. మీ అందరికీ కూడా జై భీములు, నమస్కారాలు, వందనాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ చెప్పడం నేను మీరు అందరూ చూసి పోయిన ఎలక్షన్లో బీఆర్ఎస్కు సపోర్ట్ చేసిన, మేడానికి ఓటేసిన, మేడాన్ని గెలిపించుకున్నాను. ఎందుకు అని అంటే ఏ ఒక్క వ్యక్తిని కూడా గుర్తించే వ్యక్తి, ప్రతి వ్యక్తిని పలకరించే వ్యక్తి, తనకి ఎక్స్పీరియన్స్ ఉన్నది. పోతే రకరకాలుగా ఆమె ఉన్న ఆ పీరియడ్లో, మొన్న ఐదేళ్ల పీరియడ్లో గతంలో నేను ఆమె వెంబడి ఉండి చూసినాం అనేది కాదు, డెవలప్మెంట్ విషయంలో చాలా మంచి జరిగింది. ఆ మంచి జరిగినందుకు మళ్ళీ ఓటేయవలసి వచ్చింది, పార్టీ కూడా పనిచేయదు. మరి ఈ రోజు ఉన్న పరిస్థితి ఆ రోజు ఉన్న పరిస్థితి వేరు. అంటే మే ముఖ్యంగా ఏంది, గతంలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్. పార్లమెంటు ఎలక్షన్లు ఒకటి, అసెంబ్లీ ఎలక్షన్లు ఒకటి. అంటే పార్ అసెంబ్లీ ఎలక్షన్లు ఎక్కడి వరకు చూస్తాం మనం? తెలంగాణ వరకు చూస్తాం. పార్లమెంట్ ఎలక్షన్లు ఏడ చూస్తాం? దేశాన్ని మొత్తం చూస్తాం. అంటే దేశంలో ఎక్కడ ఏం జరుగుతున్నది, మరి ఏ విధంగా ముందుకు పోతున్నది, గతం ఉన్నది ఏంది, మరి ఇప్పుడు జరగబోయేది ఏంది అనేది మనం ఒకసారి ఆలోచించవలసిన అవసరం. అంటే ఈ ఆలోచన టైంలో కూడా ముఖ్యంగా బేస్ చేసుకున్నది ఎక్కడ అనేది మనం ఒకసారి చూసినట్లయితే భారత్ జోడో అభియాన్ కిరణ్ సారు తన టీం అందరం కలిసి హైదరాబాద్లో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఒక రోజు రోజున్నర అంటే అర్ధరాత్రి దాకా కూడా ఒక చర్చలు జరిగినాయి. ఆ చర్చల సారాంశంగానే ఈరోజు అంటే దళిత బహుజన శ్రామిక యూనియన్లోనే నేను పనిచేస్తా ఉన్నాను. నా స్టేట్ టీం మొత్తం అంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక మినిమం ఐదు ఆరు మంది ఇన్ఛార్జ్గా పనిచేస్తారు. దాని కింద మళ్ళీ ఆ మండల్లో కూడా మళ్ళీ పనిచేస్తారు. అంటే ముఖ్యంగా ఆరు కాన్స్టిట్యున్సీ అంటే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు ఆరు ఏవో అంటే నిజామాబాద్, మన సికింద్రాబాద్, మహబూబ్నగర్, చేవెళ్ళ, మరి ఈ ఇంకా కరీంనగర్, ఇట్లా ఆరు కాన్స్టిట్యున్సీలా మన టీం పనిచేస్తుంది. అంటే మిగతా ఏరియాలు కూడా ఉన్నాయి, నాగర్ కర్నూలు ఉంది, ఇక్కడ కూడా మన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ముఖ్యం, ఈ మూడు ముఖ్యం, ఈ ఆరు ముఖ్యం ఎందుకు అని అంటే ఈ ఆరిట్లో బీజేపీ ప్రభుత్వం మనం ఇప్పటిదాకా చాలామంది అన్ని అనుభవాలు చెప్తే ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది అనేది అవన్నీ ఇప్పుడు అంటే నేను ముఖ్యంగా చూసినట్టయితే మణిపూర్ సంఘటన. మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం ఉంది, వేరే ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మన ఈడంటే మొన్నటిదాకా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం ఉంది. మన మిత్రుడు ఒకరు మాట్లాడి ఈ ఏ ఒక్క రోజు కూడా అక్కడ పోయి ఈ ఇన్ని జరుగుతున్నా కానీ ఆయన చూడలేదు. మరి అక్కడ ఆయన చూడలేదు అంటే అక్కడ ఉన్న ముఖ్యమంత్రి అన్న ఆ పరామర్శ చేయాలి, ఆ ముఖ్యమంత్రి అన్న దాన్ని ఖండించాలి, లేకపోతే ఆ ప్రభుత్వాన్ని పోలీసులను పెట్టి అవి అరికట్టాలి, అదేంది కర్ఫ్యూ చేసి మొత్తం నియంత్రణ చేయాలి. ఇప్పుడు ఒకసారి వీడియోలు చూసినట్లయితే కళ్ళకు నీళ్ళు వస్తాయి. నేను ఒకటి అంటే నిన్న రాత్రి మొన్న రాత్రి కిరణ్ సార్ ఇంకో వేరే నవీన్ సార్ వీళ్ళందరూ పెడతా ఉన్నారు. మీద చర్చి సింబల్ అంటే సిల్వ ఉన్నది, ఆ చుట్టుముట్టు ఇళ్ళు చాలా ఉన్నాయి, ఆ ఇంటినే కాల్చేసి. ఇంతకుముందు చెప్పిన మిత్రులు ఒక మహిళను వివస్త్రం చేసి కాల్చేయడం, ఇవన్నీ అంటే తన ప్రభుత్వం ఉన్న తాన్నే ఇవన్నీ చేయడంలో ఎంత కిరాతకం అంటే అంత కిరాతకం. అవి మనం చాలా బాధపడవలసిన సంఘటన. అవి అటువంటి దాంట్లో కూడా నేను ఇంతకుముందు కొంత షేర్ చేసే దాంట్లో ఎస్సీ ఎస్టీ యాక్ట్ విషయంలో గట్టుపల్లి అనే విలేజ్ ఉంది. ఏడు గంటలు అంటే ఆ ఏడు గంటల టైంలో ఆయన పేరు కిష్టే, ఆ కిష్టేను టైల్ వేసి ఉదయమే ఏడు గంటలకు కాల్చేసి ఎప్పుడు ఇక చెప్పి పట్టుకొచ్చి అవనాతం కాల్చి. ఎందుకు అని అంటే పక్కోడికి ఎవరికి ఏమని అర్థమైంది, ఏమైంది, ఆ ఊళ్ళో ఎవడు చచ్చిపోయింది, ఎందుకు ఈయన మంత్రాలు చేస్తున్నాడు చంపుతున్నాడు మనుషులను అనేది ఒక ప్రచారం చేసిన జరిగింది. అంటే అటువంటి సంఘటనలు జరిగినప్పుడు చందుకు కొంత అనుభవం ఉందో లేదో కానీ ఇప్పుడు మన మాజీ ఎమ్మెల్యే నరసింహ గారు నేను ముందు పోతే నా ఇంకా ఆయన వచ్చేది, లేకపోతే ఆయన ముందు పోతే నేను పోయేది. అంటే ఒక పార్టీ పరంగా తను పరామర్శించేది, తన తర్వాత నేను యూనియన్ పరంగా నేను పరామర్శించేది. అట్లనే ఒక సత్యమ్మ అనే వాళ్ళకు మనమందరం ఒక ప్రజా సంఘాలుగా మేము కానీ కమ్యూనిస్టులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఇక్కడ ఖండించే వాళ్ళు ఉన్నారు, ఇంకా సరి చట్టాలు పెట్టి కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది, మణిపూర్లో ఏం జరుగుతుంది? మరి అటువంటి పరిస్థితి ఎందుకు లేదు? ప్రధానమంత్రి ఆయన్నే ఉంటాడు, సీఎం ఆయన్నే ఉంటాడు, అవన్నీ జరుగుతలేవు. ఇవన్నీ అంటే మనకు దారుణం. మనం ఇంకొక ఇంట్లో ఆలోచన చేయవలసింది ఏంటంటే గుజరాత్ కానీ మణిపూర్ కానీ రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ దాకా కూడా ఆ ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వం ఉత్తరప్రదేశ్లో కూడా ఉత్తరప్రదేశ్లో పెళ్లి చేసుకొని గుళ్ళె పోతే ఇద్దరిని కట్టేసి కొట్టింది. ఇవన్నీ వీడియో సంచలనాలు. మనం అక్కడ వెళ్ళి చూసే పరిస్థితి ఎందుకు లేదు అని.
మనకంత ఆర్థిక స్తోమత లేదు, అంత విస్తరించే పరిస్థితులు కూడా లేదు. మన తెలంగాణలో వరకు మనం వెళ్తాం, పోతాం, వస్తాం కాబట్టి అది జరుగుతున్నాయి. కొంతవరకైనా ఖండిస్తున్నాం, కొంతవరకైనా కేసులు పెడుతున్నాం, రకరకాల జరుగు మళ్ళీ అక్కడ ఉన్న మేము మిత్రపక్షాలు వాళ్ళతోటి ప్రభుత్వాలు వెళ్ళి ఈ పది సంవత్సరాలు ఇప్పుడు అక్కడనే ఇటువంటి సంఘటనలు జరిగితే మనం ఏ విధంగా ఉండాలి? ఇంకా రెండోటి, అక్కడ ఏవైతే మాకు మెజార్టీ ఉంది, లేకపోతే మేము మా మన వాళ్ళు ఉన్నారు, మాకు బీజేపీ ప్రభుత్వం వస్తుంది అని ఒక గట్టి నమ్మకం చెప్తుర్రో, ఇక్కడ దక్షిణ భారతదేశాన్ని టార్గెట్ చేస్తాం. దక్షిణ భారతదేశంలో కూడా మా ఎంపీలో రాగలిగితే ఇంకా మేము నాలుగు.